Hi friends, welcome to Radhika kitchen. ఈరోజు వీడియోలో Godhuma Rava Upma ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాం. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. తయారు చేసుకునే విధానం: స్టవ్ ఆన్ చేసి కడాయిలో two tablespoons oil, oil heat అయ్యాక తాలింపు గింజలు అన్నిటినీ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు, పచ్చెనపప్పు. అవి ఫ్రై అయ్యాక కరివేపాకు, కరివేపాకు ఫ్రై అయ్యాక జీడిపప్పు, జీడిపప్పు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది ఉప్మా. జీడిపప్పు ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ఒక టూ కట్ చేసి వేసుకున్నాను. వీటిని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయ్యాక ఒక వన్ ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఒక క్యారెట్ తురుముకొని వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ గ్లాస్తోని వాటర్ తీసుకుంటున్నాను. ఈ గ్లాసెస్తో నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను వన్ గ్లాస్ ఉప్మా రవ్వకి. ఇవి బాగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు వన్ గ్లాస్ ఉప్మా రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇలా మనకి ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చితే like, share, subscribe. Thank you.